Hi friends, welcome to Roshitha's world. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? I'm also good. So ఈరోజు రెసిపీ అయితే మనకి పానీపూరిస్లో పెట్టుకునే chat అనమాట. సో దాన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే తీసుకోండి. సో ఇవన్నీ కూడా నేను ఇంట్లో ఉన్నవే ప్రిఫర్ చేశాను. దానికోసం ముందుగా అయితే మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నానబెట్టుకోవాలి. అవేంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడైతే ఒక బౌల్ తీసుకుని నేను మెజరింగ్ కప్తో అయితే మెజర్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడైతే ఒక వన్ కప్ వచ్చేసి తెల్ల బఠానీ, కూర బఠానీ అంటారు కదండి, ఆ బఠానీలను అయితే ఇక్కడ వన్ కప్ అయితే తీసుకున్నాను. అలాగే దీనిలోకి నేను ఒక అరకప్పు పచ్చి బఠానీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే పచ్చి బఠానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకే నేను పచ్చి బఠానీ కూడా వేసుకున్నాను. సో ఈ రెండింటిని ఒకసారి మిక్స్ చేసుకుని కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని ఒకసారి మీరు వాష్ చేసేసి మళ్ళీ వాటర్ పోసుకుని ఉంచుకోండి. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఆ బఠానీలో ఉన్న డస్ట్ కానీ ఏమైనా తొక్కలు తొక్కలుగా ఉన్నా కానీ అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ నేనైతే చూడండి వాటర్ పోసి ఒకసారి మిక్స్ చేశాను. ఇలా మిక్స్ చేస్తే ఏమైందంటే దాని మీద దాంట్లో ఉన్న డస్ట్ అంటే ఏవైతే తొక్కులు ఉంటాయో ఏవైనా పాడైపోయినవి ఉన్నా కూడా అన్నీ ఇలా పైకి తేలుతాయి అనమాట వాటర్ పోయంగానే. సో నేను అవన్నీ కూడా క్లియర్ చేసేసి మళ్ళీ ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసేసుకుని పెట్టుకున్నాను. సో సింపుల్గా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. దీన్ని ఒక ఎయిట్ అవర్స్ నుంచి సో ఫోర్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది. సో ఇక్కడ వచ్చేసి నేను బంగాళదుంపలు ఇవి ఉడకబెట్టుకుని అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ తీసేసుకుని దానిలో ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా బఠానీను బంగాళదుంప ఏదైతే మిక్స్ మనం ఉడకబెట్టి పెట్టుకున్నామో దాన్ని వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మనం తొక్కులు తీసుకుని వేసుకుంటే బంగాళదుంపలు అప్పుడే వేసేసుకోవచ్చు. నేనైతే తొక్కులు తీసుకుని ఇప్పుడు వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు కొంచెం బాయిల్ అయింది కదా, బాయిల్ అయిన తర్వాత
One tablespoon of salt అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ సాల్ట్ని బట్టి మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్. నేను ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అండ్ అలాగే కారం వచ్చేసి ఒక one and half tablespoon అయితే వేసుకున్నాను. అండ్ కారం నాకు కొంచెం లో ఫ్లేవర్లో ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను.
అండ్ ఇక్కడ నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్, అలాగే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకున్నాను. అండ్ ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం ఒకసారి మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ ఇచ్చుకుంటే ఏంటంటే మొత్తం కలుస్తుంది అనమాట. ఇలా కలుసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసేయండి. I mean ten minutes అయితే ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత అయితే మనకి మంచిగా ఉడికి కొంచెం కలర్ఫుల్గా వస్తుందన్నమాట.
అండ్ ఇలా వచ్చినప్పుడు కొంచెం మీకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చూసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువైనా కారం ఏమైనా కావాలనుకున్నా కూడా ఇప్పుడే చూసుకోండి. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, అక్కడ బాయిలింగ్ అయితే జరుగుతుంది. సో ఇలా జరుగుతున్నప్పుడు నేను దీంట్లో వచ్చేసి ఒక నిమ్మ చెక్క మొత్తం వేసాను అనమాట. సో ఇలా వేస్తే ఏంటంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం సర్వ్ చేసుకుని వేసుకున్న తర్వాత కంటే ఇలానే ఆ డిష్లో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట ఇట్లయితే. ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీరన కొంచెం వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని బాయిల్ చేసేస్తాం. ఒక టూ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోండి. ఎందుకంటే కొత్తిమీరలో చాలామంది కొత్తిమీరని లాస్ట్లో దించేసిన తర్వాత వేస్తారు. కాకపోతే మనం ఒక టూ మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి, సరిపోతుంది. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను డిష్ అవుట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే వచ్చేసి నేను ఒక బౌల్ తీసేసుకుని ఇక్కడ దీంట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అండ్ దీన్ని వచ్చేసి నేను సింపుల్గా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కాకుండా. నేను దీంట్లో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ని గార్నిష్కి యూస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా అయితే నేను దీంట్లో ఆనియన్స్ అయితే ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి నేను కారపూసను కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే ఇది కొంచెం డెకరేటింగ్ లాగా రియల్ చాట్ తిన్నట్లు ఉండాలని చెప్పేసి నేను ఇలా ఆనియన్స్ అలాగే కారపూస అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసేసుకున్నాను. అండ్ దీనిపైన మీరు కూడా నిమ్మకాయ అయితే పిండుకోవచ్చు. ఆల్రెడీ ఆల్రెడీ మనమైతే ఆల్రెడీ డిష్లో పిండేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఇంకా నిమ్మకాయ అయితే యూస్ చేసుకోవసరం లేదు. మీరు కనుక యూస్ చేసుకో
యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇలా సర్వ్ అవుట్ చేసేసుకోండి. సింపుల్గా ఈజీగా మన ఇంట్లో అయితే రెడీ అయిపోతుంది. సో మన ఛానల్ ఎవరినైతే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ ఇంకా మీరు చూస్తానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. రేపటి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.